తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. శనివారం రోజు ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖు చూసుకోవచ్చు మీరు ఇక్కడ. Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై నాలుగు కింద మనకి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మనకి ఇస్తామన్న Rythu Bharosa పథకం డబ్బులు ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఈ రోజు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ చూసుకోవచ్చు ఇక్కడ ఈరోజు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు, పది, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ అమౌంట్ అయితే ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం అయితే జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. అలానే ఖాతాల్లో పడ్డట్టు మెసేజ్లు వస్తున్నట్టు కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తాజాగా ఖాతాల్లో డబ్బులు పడుతున్నట్టు మనకి మెసేజ్ కూడా అయితే రావడం అయితే జరిగిందనమాట. అకౌంట్ నెంబర్తో సహా మీకు అక్కడ ఖాతా నెంబర్ కూడా లాస్ట్ ఐదు అక్షరాలు కూడా చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఏ ఖాతాలో అమౌంట్ అయితే పడ్డాయని చెప్పేసి, ఎన్ని ఎకరాలకి పడుతున్నాయి, ఎంత అమౌంట్ పడుతుందన్న దాని గురించి కూడా మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను. ఈ రోజు వచ్చేసి ఏ ఏ జిల్లాల వారికి పడుతుంది, ఎవరెవరికైతే పడుతున్నాయి, మీకు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. నిన్న చేసిన వీడియోలో కూడా చాలామంది మన రైతులు అయితే కామెంట్లు పెట్టారు, అన్న నాకు అమౌంట్ వచ్చింది అన్న, చాలా ధన్యవాదాలు అని చెప్పేసి అయితే చాలామంది పెట్టారు. మీకు ఒకవేళ అమౌంట్ కనుక ఈ రోజు వస్తే మీరు కూడా కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ కూడా చూద్దాం ఎంతమంది పెడతారో, ఈ రోజు ఎంతమందికి అమౌంట్ వచ్చిందని దాని గురించి కూడా మనం అయితే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఓకే, మరింత ఇక మనం ఆలస్యం చేయకుండా అయితే టాప్ టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేసిన కొత్త పథకం ఉందో Rythu Bharosa పథకం అనేది రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మనకైతే ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పారు. ఈ పథకం భాగంగా వచ్చేసి ఇందులో ఎవరైతే రైతు కూలీలు కావచ్చు, అలానే ఎవరైతే సాగు చేస్తున్న భూమి అంటే కౌలు రైతులు కావచ్చు, అలానే ఇక్కడ చాలామందికి ఏమని చెప్పారంటే మనకి ఇక్కడ ఎకరానికి ఎనిమిది ఇక్కడ ఏడు వేల పదహారు రూపాయలు లేదా ఏడు వేల ఐదు వందల రూపాయలు మేము అందజేస్తాము అని చెప్పేసి మనకైతే చెప్పడం అయితే జరిగింది. అది వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మేము చేస్తామని చెప్పారు. సో అన్నట్టుగానే మనకి ఏమైందంటే ఇక్కడ అధికారంలోకి అయితే రావడం అయితే జరిగింది. అధికారంలో వచ్చిన తర్వాత మనకి వాళ్ళు ఏవైతే ఆరు గ్యారంటీలు అమలు చేశారో అందులో వచ్చేసి ఈ ఇక్కడ రైతు రుణమాఫీ కావచ్చు, అలానే ఇక్కడ Rythu Bharosa పథకం, ఇంకా చాలా వరకు పథకాలు అయితే వాళ్ళైతే అమల్లోకి తెచ్చారు. అందులో భాగంగా ఈ Rythu Bharosa పథకం అనేది కూడా మనకి ఇప్పుడు అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్తుందంటే రైతులు ఎవరైతే ఉన్నారో మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, రెండు సీజన్లు కలిపి ఒకేసారి మీ అందరికీ అమౌంట్ అయితే విడుదల చేస్తాం, ఇక్కడ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మేమైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ చూసుకోండి, మీకు ఒక్కొక్క అమౌంట్ వచ్చేసి మీరు చూడండి, ఇదేమో ఫస్ట్ సీజన్కి, ఇదేమో ఇంకో రెండో సీజన్ కూడా వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, మొత్తం వచ్చేసి ఎకరానికి పదిహేను వేల చొప్పున మీకు అయితే విడుదల చేస్తామని చెప్పి మనకైతే చెప్పారనమాట. రెండు సీజన్లు కలిపి మీకు ఇక్కడ పదిహేను వేలు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లారిటీగా ఇచ్చారనమాట. Rythu Bharosa ఒకేసారి రూపాయలు పదిహేను వేలు. ఇక్కడ ఆరంటే ఇక్కడ Rythu Bharosa పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్క రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు అయితే కౌలు రైతులకు అందరికీ కూడా అందజేస్తాం. అలానే మొత్తం వచ్చేసి రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేలు చొప్పున ఇస్తాం అని చెప్పేసి అయితే ప్రకటించింది. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఏమని చెప్తుందంటే రెండు సీజన్ డబ్బులు కూడా ఒకేసారి అందిస్తాం అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఇప్పుడు ప్రతిసారి ఈ సీజన్ వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందలు, మళ్ళీ వచ్చే సీజన్లో ఏడు వేల ఐదు వందలు ఇలా కాకుండా ప్రభుత్వం ఏమంటుందంటే ఒకేసారి ఈ ఇప్పుడు వానాకాలమైనా కానీ యాసంగి కానీ రెండు సీజన్లు ఒకేసారి కలిపి పదిహేను వేల రూపాయలు ఎకరానికి చొప్పున విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట.
దాన్ని అమలు చేయడానికి ఎప్పుడు చేస్తున్నాం అని దాని గురించి కూడా మనకైతే చెప్పింది. అది వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వచ్చే నెలలో దాన్ని అయితే అమలు చేస్తామని చెప్పి మనకైతే అప్డేట్ ఇచ్చింది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకైతే ఇక్కడ క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా అయితే మీకు ఇక్కడ ఉంది. వచ్చే నెలల్లో రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నామని చెప్పి చెప్పారు. అందులో మొదటి పథకం వచ్చేసి మనకైతే ఇక్కడ Rythu bharosa అనమాట. ఇంకోటి రెండో పథకం వచ్చేసి మనకి ఏదైతే ఇక్కడ మనకి ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి ఉందో ఐదు లక్షలకు సంబంధించి అది అనమాట. రెండో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, అది కూడా మనకైతే అది కూడా చాలా మంచి పథకం అనమాట. మీకు ఎవరైనా సరే కొత్త ఇల్లులు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఈసారి ఇక్కడ మీరు ఏదైతే ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించిందో ఈసారి అయితే ఇల్లులు కట్టుకోండి. మీకు ఐదు లక్షల రూపాయల వరకు మనకి ప్రభుత్వమే అందజేస్తుంది అనమాట. దాని కొరకు మీరు చేయవలసిందల్లా ఏం లేదు. మీరు మీ యొక్క ఆధార్ కార్డు, మీరు ఎక్కడైతే ఇల్లు స్థలం కట్టుకోవాలనుకుంటున్నారో ఆ స్థలం యొక్క ఫోటోని ఫోటో తీసుకొని, అలానే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఎవరి పేరు మీద ఇల్లు కట్టాలనుకుంటారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకొని మన ఏదైతే గవర్నమెంట్ ఉందో గవర్నమెంట్కి ఒక అప్లికేషన్ అనేది మనమైతే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఆ మీ సేవ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. అప్లికేషన్ ఫిల్అప్ చేసి దాన్ని మీరు ఆ అప్లికేషన్ ఫామ్ అనేది మనం ఆఫీసులలో విఆర్ఓ లేదా ఎంఆర్ఓ ఆఫీసులలో ఇస్తే వాళ్ళు వాటిని అప్లికేషన్ని పైకి పంపిస్తే అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి అప్రూవల్ వస్తుంది. ఓకే, వీళ్ళు కట్టుకోవడానికి అనుమతి ఉంది, వీళ్ళకి అర్హులే అనే దాని గురించి ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే వితిన్ మీకు ఆ వన్ వీక్లోనే మీకు అమౌంట్ ఐదు లక్షల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ చేస్తారు. మీరు ఆ ఐదు లక్షలతో పాటు మీ దగ్గర డబ్బులు వేసుకొని మీరు ఇల్లు అయితే కట్టుకోవచ్చు అనమాట. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ అమల్లోకి వస్తే మాత్రం, అంటే ఆల్రెడీ వచ్చేసింది మనకి ప్రభుత్వం. ఒకవేళ మీరు అర్హులు అనుకుంటేనే మీకు వస్తాయన్నమాట. ఒకవేళ మీకు అమౌంట్ ఇచ్చిన తర్వాత మీరు ఇల్లులు కట్టుకోకుండా ఉంటే మాత్రం మీకైతే అలాంటిది అయితే చేయకూడదు అనమాట. ఎందుకంటే ప్రభుత్వం ముందే చెప్పింది, ఇచ్చిన డబ్బుల్ని సొంత పనులకైతే వాడుకోవద్దు, కేవలం ఇల్లు పనులకైతే వాడుకోండి, ఇల్లులు కట్టుకోండి. మళ్ళీ తర్వాత ప్రభుత్వం చెక్ చేస్తుంది అనమాట, కట్టిరా లేరా అని చెప్పేసి చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత మీకు స్పష్టత ఇస్తుంది కూడా, ఏమనంటే ఓకే వీళ్ళు అర్హులే మనకు కట్టేశారు అని చెప్పేసి కూడా ఒక స్పష్టత ఇస్తుంది. ఓకే, ఇంకా మీకు ఎటువంటి అప్డేట్స్ ఉన్నా, ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేసి ఈరోజు మీకు ఏ జిల్లాల వరకు పడుతున్నాయని దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఒక తప్పకుండా ఈరోజు మీకు అమౌంట్ కనుక పడ్డట్టయితే ఒక కామెంట్ తెలియజేయండి నాకు, అన్న అమౌంట్ వచ్చేసింది అని చెప్పేసి అయితే. అలానే ఇంకో విషయం మీరు ఏం చేస్తారంటే Rythu bharosa పథకం కింద అమలు చేస్తున్న ఏదైతే మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయో ఎకరానికి చొప్పున, అవి జిల్లాల వైజ్నే విడుదల చేస్తారనమాట. ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసేదంటే జిల్లాల వైజ్గా చిన్న చిన్న అమౌంట్ అంటే చిన్న చిన్న ఎకరాలు అంటే ఎకరం, అరెకరం, కుంట, రెండు గుంటలు ఇలా ఉన్న వాళ్ళ కాంచి లాస్ట్ పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు అయితే విడుదల చేసేది. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒకేసారి ఈ వారం వరకు ఈ ఐదు ఎకరాల వరకు అని చెప్పేసి పెట్టేసింది అనమాట. ఈ వారంలో ఐదు ఎకరాల వరకు పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఐదు పైన పది ఎకరాల వరకు, మళ్ళీ తర్వాత పది నుంచి పదిహేను, ఆ తర్వాత ఇరవై, ఇరవై వరకు మొత్తం అందరికీ అందజేస్తున్నాం అన్నమాట. అయితే ప్రభుత్వం తాజాగా కూడా ఇంకో ఏమని చెప్తుందంటే ఇరవై ఎకరాల వరకు అందరికీ అందజేస్తామని చెప్పి కూడా చెప్తుంది. ఇరవై ఎకరాల వరకు అయితే ఇవ్వడానికైతే ఆలస్యం అయితే అవుతుందని మళ్ళీ అది కూడా ఒక అప్డేట్ అన్నదన్నమాట.
ఇరవై అయితే ఇప్పుడు ఆలస్యం అవుతుంది కాబట్టి ఫస్ట్ వరకు ఫస్ట్ అయితే మనం పది ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేద్దాం. ఆ తర్వాత అమౌంట్ కనుక ఏమన్నా మిగిలి ఉంటే, అమౌంట్ ఉంటే తప్పకుండా ఇరవై ఎకరాలకు అందజేస్తామని చెప్పింది. అంటే మొన్నటిదాకా మనకి ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు ఉన్నాయి కాబట్టి సో అందువల్ల రైతు రుణమాఫీ అందరికీ ఇవ్వడం వల్ల కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఇరవై ఎకరాలకు అందజేయలేకపోతుంది అనమాట. తప్పకుండా మీరు ఏం వరి కానవసరం లేదు, మీకు ఇరవై ఎకరాల వరకు అయితే వస్తాయి. కాకపోతే ఇరవై ఎకరాల వాళ్ళకైతే చాలా ఆలస్యం అవుతుందన్నమాట. మనకి ప్రభుత్వం డబ్బులు సేకరించుకోవాలి, ఆ డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళు రుణం తీసుకొని రావాలన్నమాట. డబ్బులు ఫస్ట్ అవన్నీ తీసుకొని వచ్చి మనకి ఇవి ఇచ్చి తర్వాత మీకు రావాలంటే మళ్ళీ తీసుకొని రావాలి కాబట్టి చాలా టైం పడుతుంది. సో అందుకే నేను ఏం చెప్తున్నానంటే కాస్త ఇరవై ఎకరాల వాళ్ళైతే వెయిట్ చేయండి. పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళైతే ఏం కాదు, మీకు పది ఎకరాల వరకు అయితే వచ్చే నెల పదిహేను లేదా పదహారో తారీఖు లోపు మీ ఖాతాల్లో పడిపోతే మీరు కడ్డ పడ్డ తర్వాత మీరే చెప్తారు అన్న చాలా ధన్యవాదాలు అని చెప్పేసి మీరే కామెంట్లు చేయడం కూడా జరుగుతుంది. సో ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి, కామెంట్లు చేయండి. కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. వీడియోని కూడా ఎవరైనా అడిగితే షేర్ చేసేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్స్ అయితే తెలుస్తాయి. ఇలాంటి పొద్దు పొద్దున్నే వచ్చి ఇన్ఫర్మేషన్స్ అయితే నేను ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఈ వీడియోలో కనుక ఒక స్పష్టత వచ్చిందనుకుంటే తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను ఎన్నో చేస్తూ మీకు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటాను. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. రైతు సోదరులకు అండగా అయితే నేను ఉండడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ ఛానల్ కూడా మీ అందరికైతే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thanks for watching. Thank you guys. Jai Hind.